నటి Meera Vasudevan తన మూడో పెళ్లి బంధానికి ముగింపు పలికింది. సినిమాటోగ్రాఫర్ విపిన్తో విడాకులు తీసుకున్నట్లు ఇన్స్టాగ్రామ్లో ప్రకటించింది. ఆమె గత వివాహాల కారణంగా మూడో పెళ్లి సమయంలో వయసు తేడాపై మీరా సోషల్ మీడియాలో భారీగా ట్రోలింగ్ ఎదుర్కొంది. నటి Meera Vasudevan తన పెళ్లి బంధానికి ముగింపు పలికినట్లు ధృవీకరించింది. Instagram Post ద్వారా ఈ విషయాన్ని ప్రకటించింది. సినిమాటోగ్రాఫర్ విపిన్తో తన బంధానికి ముగింపు పలికింది. నేను నటి Meera Vasudevan. ఆగస్టు 2025 నుంచి సింగిల్గా ఉంటున్నాను. నా జీవితంలో ప్రశాంతమైన దశలో ఉన్నాను అని మీరా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. 2023లో విపిన్ను పెళ్లి చేసుకుంది. తన్మాత్ర సినిమాతో Meera Vasudevan మలయాళంలో ఫేమస్ అయింది. Kutumbavilakku సీరియల్తో రీ ఎంట్రీ ఇచ్చింది. అదే సీరియల్ సినిమాటోగ్రాఫర్ విపిన్ను పెళ్లి చేసుకుంది. ఇది ఆమెకు మూడో పెళ్లి. 2023లో విపిన్తో మూడో పెళ్లి తర్వాత మీరా సోషల్ మీడియాలో చాలా ట్రోలింగ్ ఎదుర్కొంది. వారి వయసు తేడా, మీరా గత పెళ్లిళ్లపై ట్రోల్స్ వచ్చాయి. జయం రవి అడంగమరు సినిమాలో మీరా నటించింది. Meera Vasudevan 2005లో Vishal Aggarwal ని వివాహం చేసుకున్నారు. 2010లో అతడి నుంచి విడిపోయింది. ఆ తర్వాత ఆమె నటుడు జాన్ కొక్కెన్ని చేసుకుంది. అతడి నుంచి కూడా 2016లో విడిపోయింది. ఆ తర్వాత ఆమె సినిమాటోగ్రాఫర్ విపిన్ని మూడో పెళ్లి చేసుకుంది. ఇప్పుడు అతడికి కూడా విడాకులు ఇచ్చేసింది. మూడోసారి వైవాహిక బంధానికి ముగింపు పలికిన Meera Vasudevan ఇప్పుడు తన జీవితంలో ప్రశాంతమైన దశలో ఉన్నానని ప్రకటించింది. ఈ నిర్ణయం ఆమె వ్యక్తిగత జీవితంలో కొత్త అధ్యాయాన్ని సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.